హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మా అమ్మ కరివేపాకు అలాగే మునగాకు ఇవి రెండు కలిపి పొడి చేశారు. ఈ పొడి తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎవరికైతే జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయట్లేదు అంటే ఎవరికైతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు ఈ పొడి తినటం వల్ల వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయిపోతాయి. ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి, ఈజీగా డై డైజెషన్ ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయిపోతాయి. ఇది కరివేపాకు అలాగే మునగాకు ఈ రెండింటిలో కలిపి చేయటం వల్ల మనకి ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ మీద బాగా పనిచేస్తుంది. అలాగే కరివేపాకులో మనకి అందరికీ చాలామందికి తెలియకపోవచ్చు, వెయిట్ లాస్ అయ్యే ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. కరివేపాకు పొడిని మనం రెగ్యులర్గా తీసుకుంటే వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతాము. అంతేకాకుండా హెయిర్కి కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అలాగే హెయిర్ అనేది మనకి పెరగడానికి కూడా చాలా తోడ్పడుతుంది. అలాగే మునగాకు మనకి ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఎవరికైతే జీర్ణ వ్యవస్థ సరిగా లేదో వాళ్ళైతే మునగాకుకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు అని చెప్పచ్చు. అయితే ఈ పొడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పేస్తాను. దీనికోసం మొదటిగా మనం కరివేపాకు అలాగే మునగాకు రెండింటిని కోసుకొని సమపాలంలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎలా ఎండిపోవాలి అంటే మనకి ఆకు పట్టుకొని అలా నలిపితే పొడి పొడిగా వచ్చేయాలన్నమాట. ఆ విధంగా మనకి ఆకు అనేది బాగా ఎండాలి. అలా బాగా ఎండబెట్టుకోవడానికి మనకి కనీసం ఒక వారం పాటు టైం పడుతుంది. బాగా ఎండ వచ్చిందంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో సరిపోతుందన్నమాట. ఇలా బాగా ఎండబెట్టుకున్న ఆకుల్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొడి చేయడానికి ప్రాసెస్ చూసేద్దాం పదండి. దానికోసం అయితే ఇక్కడ జీలకర్ర అలాగే ధనియాలు ఇవి రెండు తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వాటితో పాటు పచ్చి శనగపప్పు అలాగే వేరుశనగపప్పు ఇంకా మినప్పప్పు ఇవి మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటితో పాటు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకుంటాం, దాన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా డ్రై రోస్ట్ చేసుకుందాము. ఎండుమిర్చి మీకు కారానికి తగ్గట్టు మీకు కావాల్సినంత తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఎండబెట్టుకున్న కరివేపాకు అలాగే మునగాకు ఇవి రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఏవైతే జీలకర్ర, ధనియాలు, వేరుశనగపప్పు, మినప్పప్పు ఇంకా పచ్చిశనగపప్పు ఉన్నాయో అవి మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. చూడండి, ఇలా పలుకులు పలుకులుగా వచ్చింది. ఇందులోనే మనం చింతపండు అలాగే కొంచెం ఉప్పు, దాంతోపాటు మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న మునగాకు అలాగే కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకైతే పొడి రెడీ అయిపోతుంది. దాన్ని మనం ఒక బాక్స్లో తీసుకొని ఆ బాక్స్లో తడి ఏమీ లేకుండా చూసుకొని దాంట్లో పెట్టేసుకోవడమే. మనకి ఇది సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. పొద్దున్నే మనము టిఫిన్స్లో యూజ్ చేసుకోవచ్చు తినటానికి, లేదు అంటే ఆఫ్టర్నూన్ లంచ్లో అయినా మొదటి ముద్ద ఈ పొడి వేసుకొని తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ అయిపోతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. చూసారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు ఇంకా మునగాకు పొడి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.